ఈరోజు ఈ వీడియోలో తిరుప్పావై ఇరవయో రోజు పాశ్రం యొక్క భావాన్ని వివరణ ఇస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆండాళ్ తిరువడిగలే శరణం. முப்பத்து மூவர் அமரர்க்கு முன் சென்று கப்பம் தவிர்க்கும் கலியே துயிலெழாய். செப்பமுடையாய் திரளுடையாய் செத்தார்க்கு வெப்பம் கொடுக்கும் விமலா துயிலெழாய். செப்பென்ன மென்முலை செவ்வாய் சிறுமருங்குல் நப்பின்னை நங்காய் திருவே துயிலெழாய். உக்கமும் தட்டொழியும் தந்து உன்மணாளனை இப்போதே எம்மை நீராட்டு ஏலோரெம்பாவாய்.
ఈ వీడియోలో ఇరవయో పాశ్రం ఈ వీడియోలో ఇరవయో రోజు తిరుప్పావై ప్రవచనం యొక్క భావాన్ని వివరిస్తున్నాను. ఈ సంసార తాపాన్ని తొలగించేది కలిగేది కేవలం హరిసరస్సు మాత్రమే అని ఆండాళ్ తిరువడిగలే శరణం. పాశ్రం యొక్క తాత్పర్యం ఏంటంటే, ముప్పది మూడు కోట్ల దేవతలకు భయము ప్రమాదము రాకమునుపే వారికి రక్షణగా ముందు నిలిచి భయం పోగొట్టెడి భుజబలము గల స్వామి, ఆర్జవ స్వభావము గలవాడా, పరాక్రమశాలి, శత్రువులకు భయమునే కలిగించని నిర్మల హృదయుడా, మేలుకోవయ్యా. బంగారు వరుళ్ళ జంటబోలు వక్షసీమ గల దాన, ఎర్రని అదరము గల దాన, నీలాదేవి లక్ష్మీ ప్రతిరూపమ పరిపూర్ణురాల, మేలుకో మమ్మేలుకో. ఇప్పుడే నీ స్వామిని అనుగ్రహింపజేసి విష్ణకర్ర అద్దము ఇప్పించి స్వామితో పాటు మమ్మను మంగళస్నానమాచరింపచేయము. అది ఇది భావము. అమ్మను కీర్తిస్తే స్వామికి ఆనందం కలుగుతుంది. మరి అమ్మను కఠినంగా మాట్లాడితే స్వామికి కష్టం కలుగుతుంది కదా అనిపిస్తుంది. నిన్న మనం వాళ్ళ అమ్మను కొంచెం కఠినంగా మాట్లాడే స్వారి సరికి స్వామి కొంచెం కోపం వచ్చింది. అందుకే స్వామి లేచి రాలేదు అంటుంది ఆండాళ్ అమ్మవారు. ఈరోజు స్వామిని ఆయనకున్న పరాక్రమాది గుణాలతో కీర్తిస్తాం. ఆయనలో ఉండే జ్ఞానం, శక్తి, బలం, రుజుత్వం ఇలాంటి గుణాలతో కీర్తిస్తాం. ఆయనను లేవలే లేవలేదని ఆయనకు ఆనందించేలా అమ్మను కీర్తిస్తాం మనం అందరం అంటుంది ఆండాళ్ అమ్మవారు. ఆండాళ్ తల్లి స్వామిని మేల్కొల్పడానికి ఆయన వైభవాన్ని చెప్తున్నారు ఇక్కడ. ముప్పత్తు మూవర్ అమరకు అంటే ముప్పై మూడు వర్గాల దేవతలను మున్ షణ్ణు శరణు ఆపద రాని కంటే ముందే ఆపద రావడానికంటే ముందే వెళ్ళి కాపాడే వాడన్నమాట. కప్పం తవిర్కు కలిగే గొప్ప భయం, గొప్ప బలం కలవాడు, మహాబలాఢ్యుడు కలవాడివే అని పొగుడుతున్నారు ఆయన. తుయిల్ ఎరాయ్ లేవవయ్యా, మరణమంటూ లేని దేవతలనేమో వారు పిలవకముందే వెళ్ళి కాపాడతావు. ఏమాత్రం కోరిక లేకుండా కేవలం నిన్ను ఆనందంగా ఉంటే చూసిపోవాలని కాంక్షించే మాలాంటి వాళ్లను మాత్రం కాపాడవా? మేం నీ దగ్గరికి రావడం తప్పైందా అని అంటున్నారు ఆండాలతో పాటు చిలకత్తలు. షెప్పం ఉడయ్యాయ్, సత్యపరాక్రమశాలి, ఆడిన మాట తప్పని వాడా, నిన్న మాతో అందరూ కలిసి రమ్మని చెప్పి మాట ఇచ్చి ఇప్పుడు నీ చుట్టూ తిరుగుతుంటూ నీ చుట్టూ తిప్పుకుంటున్నావా? ఏమైంది నీ మాట? తిరలు డై యాయ్, సర్వలోక రక్షణ సామర్థ్యం కలవాడా, క్షేత్తార్కు వెప్ప వెప్పంకు మొడుక్కు విమల, శత్రువులకు దుఃఖాన్ని ఇచ్చే నిర్మలుడా, ఏ దోషం అంటని వాడా. తుయిల్ ఏరాయ్, నిద్ర లేవయ్యా. అయితే స్వామి లేవకపోయేసరికి, అయితే నిన్న నీవిళ్ళు అమ్మను కొంచెం కఠినంగా మాట్లాడినందుకు స్వామి కోపం వచ్చిందని గమనించి అమ్మను కీర్తిస్తడం ప్రారంభించారు ఆండాళ్తో కలిసి చెలికత్తలు. ఇలా షెప్పన్నమెల్ ములై చెవ్వాయ్ చిరు మురంగల్, సముదాయ అంగ సౌందర్యం కలిగి నప్పినై స్వామి సంబంధంతో నంగాయ్ పరిపూర్ణమైన అందం కలదానా తిరువే సాక్షాత్తు నీవే లక్ష్మివి తుయిలే రాయ్ అమ్మా మేల్కో అని నీలాదేవి లేపుతున్నారు. వీళ్ళ ప్రార్థనకి అమ్మ కరిగి లేచి వీళ్ళ దగ్గరకు వచ్చి ఏం కావాలరా అని అడిగింది. ఉక్కమం స్నానానికి తర్వాత మాకు స్వేదం ఏర్పడితే దాని ఆపనౌదనానికి విసరకర్ర కావాలి. తట్టోలియం తట్టోలియం అంటే స్నానం తర్వాత అలంకరించుకోవడానికి ఒక నిలువుటద్దం కావాలి మాకు. తందు ఈ రెండు ఇచ్చి ఉన్మళ ఉన్మణాలై ఉన్మణాలనై నీ స్వామిని ఉన్మణాలనై అనగా నీ స్వామిని ఇప్పొద్దే ఇప్పుడే ఎంఏ ఎంఐ మాతో కలిపి నీరాట్టు నీరాడించు. ఇలా అడగటం మనకు కొంచెం ఎలాగో అనిపిస్తుంది. బాహ్యంగా చూస్తే తప్పు కదా అనిపిస్తుంది, కానీ దోషమేమీ లేదు. పురుషుడు ఆయన ఒక్కడే, మిగతా జీవ మార్గం అంతా జీవవర్గం అంతా ఆయనకు చెందిందే. అందులో కొందరు ముందు ఉన్నవారుంటారు, కొందరు వెనుక ఉన్నవారుంటారు. ముందున్నవారు వెనుక వాళ్లకు మార్గనిర్దేశకం చేస్తారు. అక్కడ పరమ పదంలో నిత్య శూర వర్గానికి చెందిన వారిలో మొదటే మొదటిదైన లక్ష్మీదేవి ఆ తత్వాన్ని తెలిసిన వారు, ఆ తత్వాన్ని సరిగా చూపగలిగిన వారు. మనం కొత్తగా ఒక ఊరుకు వెళ్ళి అక్కడ చెరువులో స్నానం చేయాలంటే ఆ ఊరి గురించి బాగా తెలిసిన వారి సలహాతో చేస్తాం కదా. అలాగే కులశేఖర ఆల్వార్ పరమాత్మను గురించి ఈ రకంగా చెప్తున్నారు. హరి సరస్సివి గాహ్య అపీయ తేజో జ తేజో జలోగం భవమరు పరికిన్నహ ఖేద మధ్య త్యజామి. హరి అనేది ఒక గొప్ప సరస్సు, సంసార తాపాన్ని తొలగించగలిగే సరస్సు అది. అందులో అందరూ మునగాల్సిన వాళ్లే, తాపం తగ్గాలనుకునే వారంతా అక్కడే మునగాలి మనం. వీళ్ళు వాళ్ళు అని నియమం లేదు. జీవులమైన మనకు కానీ పరమపదంలోని నిత్యశూరులకు కానీ ఉన్నది ఒకే సరస్సు. అందులో మునిగితే ఈ సంసారంలో ఉన్న తాపం అంతా తొలగుతుంది. ఆ హరి సరస్సు గురించి తెలిసిన దానివి నీవు మార్గం చూపిస్తే మేం దాంట్లో ప్రవేశించగలం అని అమ్మ అండాల్ తల్లి నీలాదేవిని అదే కోరుతుంది. పరమాత్మను చేరడానికి అమ్మ ఒక ప్రాపకురాలుగా పనిచేస్తుంది. భగవంతుని యొక్క కళ్యాణ గుణాల జలాలలో మనం నీరాడుదాం. దాన్నే మనకు తిరుప్పావై అందిస్తుంది. ఇప్పుడు ఇప్పుడు అమ్మ కూడా వీళ్లతో కలిసి మార్గనిర్దేశకం చేస్తుంది. రేపటి నుండి స్వామిని అందరూ కలిసి మేల్కొల్పుతారు. శుభమస్తు.
పత్తు మూవర్ మమ్ము ఇప్పుడే స్నానమాడజేయుమా అని ఆ దేవిని అంతకుముందు కృష్ణుని మేల్కొల్పుట. ముప్పది మూరు దేవగణంబుల ముందుగదానే అరుదెంచి భయం కంపంబుల పారగదోలిన ముద్దుల బాల మేల్కొనరా. తనువున మనసున మాటల యందును మార్పులేకనే యుండియును పరాక్రమంబున పగతురణన చెడు పరమ పావనా మేల్కొనరా. బంగరు గిండ్లన పాల ఇండ్లతో దొండ పండు కెమ్మోవియును పిడికెడు నడుమును సొంపుగ నుండెడు మాసిరి రాణి మేల్కొనవే. వింజామరములు ముద్దుటద్దములు మొదలగు మంగళ ద్రవ్యములన్ ముచ్చట దీరగ తెచ్చి ఇచ్చి మరి ముదమున మాతో గూడుకొని నీ మణవాళుని మాతో జలకము ఆడింపగదే ముదమారన్. శోభన గీతము గోపికలెల్లరు మంగళవాద్యముతో పాడన్. కామితంబులను కొల్లగ నీనెడు సర్వసిద్ధిదము మన నోము. రాధారమణ ముకుందమురారే మోహన మురళీ గోవింద. ముకుందమురారే మోహన మురళీ గోవింద.
పాడినవారు బాచరాజు ప్రభాకరరావు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
విళక్కెరియ మరలి నీలాదేవిని మేల్కొలుపుట. గుత్స దీపములు తళతళ మెరియగా ఏనుగుదంతపు కోళులపై బాగుగా నమరిన రత్న ఖచితమగు బంగారు మంచమునందుండు హంసతూలికా తల్ప మధ్యమును సంతసమొసగగదానెక్కి పుష్పగుచ్ఛములు గుమగుమలాడెడు కుటిల కుంతలాలంకృతయై లీలల దేలెడు నీలాస్తనముల విచ్చిన యురమును హత్తించి వెచ్చగని దురంబోవుచునుండెడు ముద్దుల బాలా మేల్కొనరా. కాటుక నలదిన చేరెడు కన్నుల చెలువము మారెడు ఓ చెలియా నీ మళవాళుని ఇప్పటికైనను నిదురలేవగా నీయగదే. ఎంత ఏని నీ బాతని విరహము తాళగజాలకయుండినను న్యాయముగాదిది నీకుందగదిది లేవనీయవే నందకుమారన్. రాధారమణ ముకుంద మురారే మోహన మురళీ గోవింద.
పాట ఊందు మద నప్పిన్నై పిరాట్టిని నీలాదేవిని మేల్కొలుపుట. మధుపుటేనుగల బోలెడు బలమును పగతురణన చెడు పౌరుషము దండిగ గలిగిన నందుని కోడల యో నప్పిన్నా మేల్కొనవే. కమ్మని తావుల నెల్లడ జిమ్మెడు దమ్మిల్లంబది తూగాడన్ మెల్లగ మేల్కొని ముద్దులు గుల్కుడు గుల్కుచు.
తలుపు తీయవే దయయుంచి. కుక్కుట గణములు కుక్కర కోయని కూయుచుచున్నవి అంతటను. మల్లె పందిరిని గండు కోయిలలు పాడుచునున్నవి ఇంపుగను. బంతులు గుల్కెడు వ్రేళ్లను గా గాజు రాజిలు పాటల పంకజ హస్తముతోన్ కేలందొడిగిన పసిండి గాజులు గల్లు గల్లు మని మ్రోగగను. నీదు మణాళుని పాడుట కొరకే వచ్చితి మందరు ముదమలరన్. తలుపులు దీయవే హాయిగనందరు కన్నని పాడుచునాడుదము. రాధారమణ ముకుంద మురారే మోహన మురళీ గోవింద.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.